హృదయపూర్వక నమస్కారాలు. ఏదైతే నిన్న మాజీ మంత్రి, ప్రస్తుత B R S M L A, Suryapet M L A Jagadishwar Reddy గారు నిన్న ప్రెస్ మీట్ పెట్టేసేసి జానారెడ్డి గారిని విమర్శించారు. అంత పెద్ద మనిషి, అందరితో కొనియాడబడి అన్ని రాజకీయ పార్టీ నాయకులతో పాటు అన్ని సంఘాలతోని మెప్పు పొందిన జానారెడ్డి మీద విమర్శ చేయటం అది మంచిది కాదని చెప్పి సందర్భంగా జగదీశ్వర్ రెడ్డి ఆయన పది సంవత్సరాల కాలం మంత్రిగా ఉండి జిల్లాలో ఏదైతే అభివృద్ధి కార్యక్రమాలు చేసినని చెప్పి చెప్తున్నాడు. ఈ సందర్భంగా నేను జగదీశ్వర్ రెడ్డిని అడుగుతున్నాను, జిల్లా వ్యాప్తంగా ఏందో కానీ సూర్యాపేట నియోజకవర్గంలో ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేసావో చెప్పు. ఇక్కడే చర్చ పెడదాం రా, మేము సిద్ధంగా ఉన్నాం. ఎస్ఆర్ఎస్పిలో గోదావరి జలాలు తీసుకొచ్చింది మేము. అదేవిధంగా నువ్వు విద్యుత్ శాఖ మంత్రిగా ఉండి విద్యుత్ శాఖలో ఉండి కూడా ఇక్కడ ఏమైనా అభివృద్ధి చేసినావా అని నేను అడుగుతున్నాను. ఫోర్ ఫార్టీ కేవీ సబ్స్టేషన్ కాంపౌండ్లో కానీ, అదేవిధంగా one thirty two K V substation కానీ, పద్నాలుగు దాదాపు పద్నాలుగు థర్టీ త్రీ కేవీ సబ్స్టేషన్ తీసుకొచ్చిన శాసనసభ్యులు. వాటన్నిటికీ నువ్వు గొప్పలు చెప్పుకున్నావు. నువ్వు పూలు పూలు పంపు ఏంది పసుపు కుంకుమ వేసేసి మేము నీళ్లు తీసుకొచ్చుకున్నామని చెప్పి నీళ్లు తీసుకొచ్చినా చెప్పి చెప్పినారు. ముఖ్యమంత్రి గారిని తీసుకొచ్చేసి సబ్స్టేషన్ తను కట్టించినట్టు ప్రచారం చేసుకున్నాడు. ఆయన చేసిన కార్యక్రమం ఏంటంటే ఈ నియోజకవర్గంలో సద్దుల చెరువు అనే దాన్ని డబ్బుల కొరకు దాన్ని డెవలప్ చేసినాడు, చెరువును పూడ్చినాడు, సుందరీకరణ చేసిన చెప్పడమే తప్ప ఈరోజు చెరువు కెపాసిటీ పూర్తిగా తగ్గిపోయింది. మత్స్యకారులు, నిరుపేదలు ఈరోజు చేపలు పెంచుకునే పరిస్థితి లేదు. నువ్వు పది సంవత్సరాల కాలంలో ఏ గ్రామానికి రోడ్డు వేసినావో చెప్పమని చెప్పి నేను ఈ సందర్భంగా అడుగుతున్నాను.
ఈ గ్రామానికి మంచినీటి తీసుకొచ్చినావు నేను అడగమని నేను అడుగుతున్నాను. మీ మిషన్ భగీరథ కన్నా ముందు నేను శాసనసభ్యుడిగా పాలేరు నుంచి కృష్ణా జలాలు తీసుకొచ్చింది నేను, మా ప్రభుత్వం. ఒకటి గ్రామీణ ప్రాంతాలకు ఒక స్కీమ్, పట్టణ ప్రాంతాలకు ఒక స్కీమ్ తీసుకొచ్చిన. గొప్పలు చెప్తున్న పాత నేషనల్ హైవే ఏదైతే ఉందో దాన్ని వెడల్పు చేసినాను, దాన్ని సుందరీకరణ చేసినాను. చాలా మంది బీదవారు మరి స్థలాలు కోల్పోయినారు, వాళ్ళ ఇల్లు కూడా కోల్పోవడం జరిగింది. అదేవిధంగా నేను అడుగుతున్నాను, నలభై ఎనిమిది వార్డులలో ఏ వార్డులో నువ్వు రోడ్లు ఇచ్చినావు? పదహారో వార్డు పోదాంపా, ముప్పై ఒకటో వార్డు పోదాంపా, ముప్పై రెండు వార్డు పోదాంపా, ఒకటి రెండు పోదాంపా, మానస నగరం పోదాంపా, నువ్వు ఎక్కడ రోడ్లు ఇచ్చినావు అని నేను అడుగుతున్నా. నువ్వు ఏం కార్యక్రమాలు చేసినావు నేను అడుగుతున్నా. నువ్వు గొప్పలు చెప్తున్నావు కాబట్టి నేను అడుగుతున్నాను, రెండు వేల పద్నాలుగులో నీ ఆస్తి ఏంది, ఈరోజు నీ ఆస్తి ఏంది ఒక్కసారి ప్రజలు చెప్పాల్సిన పరిస్థితి ఉంది. నీ వెంట ఉండి భూ కబ్జాదారులు ఎంతమంది ఉన్నారు? బీదవారి భూములని కబ్జా చేసిన విషయాలు తెలియదా నేను అడుగుతున్నా. ఈరోజు ప్రజా దర్బారు పెడితే నీ ప్రభుత్వంలో నీ అనుచరులు చేసిన ఆరోపణలన్నీ బయటకు వస్తున్నాయి. ఒక్కొక్కరు ఏడుస్తూ వచ్చి చెప్తున్నారు, మా భూములని రియల్టర్స్ కబ్జా చేశారని. నువ్వు ఏం చేసినావు ఈ నియోజకవర్గానికి? నువ్వు జానారెడ్డి విమర్శించే స్థాయి నీకుందా నేను అడుగుతున్నా. నీ చరిత్ర ఏంది? కేసీఆర్ దగ్గర నీ స్థానం ఏంది? కేసీఆర్ దగ్గర నీ స్థానాన్ని ఏ విధంగా సంపాదించుకున్నావు అందరికీ తెలుసు. ఈరోజు అన్ని ప్రగల్భాలు పలుకుతున్నావు. ప్రతిపక్ష శాసనసభ్యునిగా మాకేమైనా సలహా ఇవ్వు, మంచి సూచనలు చేయి.
నీ అనుచర వర్గం ఈరోజు సూర్యాపేట పట్టణంలో కానీ సూర్యాపేట చుట్టూ ప్రాంతాల్లో కానీ ఏ విధంగా చేసినారు? కలెక్టరేట్ ప్రభుత్వ భూములు ఉండగా కూడా రియల్టర్స్ దగ్గర నువ్వు డబ్బు తీసుకొని కలెక్టరేట్ చేసినావు. సంతోషమే మాకు, దాని మీద నేను కామెంట్ చేయదలుచుకోలే. కానీ ఈరోజు చూస్తే ప్రభుత్వ వైద్యశాల కానీ నువ్వేమైనా కూడా పది సంవత్సరాల కాలంలో ఎన్నడైనా సమీక్ష చేసినవా నేను అడుగుతున్నా. ఎన్నడైనా సమీక్ష చేసినావా? కేసీఆర్లో ప్రభుత్వ భూమి అసైన్ ల్యాండ్స్ నీ బంధువులకు అప్పచెప్పింది కాదా? ఒక అదేంది వెరైటీ నిరంకార్ సంత్ నిరంకార్ పేరు మీద ఈ రోజు నువ్వు ల్యాండ్ అలాట్ చేసినావు. పేదవాళ్ళ భూములు. ఇంకోటి హిమాంపేటలో ఎస్ఐన్ ల్యాండ్స్ ఉన్నాయి. పేదవారికి ఆ రోజు మా ప్రభుత్వంలో పట్టాలు ఇచ్చినాం. ఈరోజు ఆటో నగర్ పేరు మీద అవి కూడా తీసేసినాం. అదే కాదు, యాభై ఎనిమిది యాభై తొమ్మిది జీ జీవో ద్వారా నీ అనుచరులకు కోటీశ్వరులకు నూట ఇరవై ఆరో సర్వే నెంబర్లో అంతే కదా కోరుకుంటారు నలభై మంది నీ అనుచరులకు ఇచ్చినావు. ఎవరికి ఇచ్చినావు నాయన? కోటీశ్వరులు, భూస్వాములకు. ఏ విధంగా ఇచ్చినావు నేను అడుగుతున్నాను. ఈరోజు అధికారుల పేరు చెప్పొచ్చు. అధికారులకు ఎప్పుడైనా సమీక్ష చేసినావా అని అడుగుతున్నాను. ప్రభుత్వ భూములన్నీ కూడా ఈరోజు చేసినావు. నీ స్నేహితులకైతే నీ బంధువులకైతే కలెక్టరేట్ దగ్గర చిన్న చిన్న కుంటలు ప్రభుత్వం దాన్ని డెవలప్ చేసిన కుంటలు కూడా ఈరోజు కబ్జా చేసినారు. నువ్వేమైనా ఎస్ఆర్ఎస్పి రెండవ దశ కాలువ లైనింగ్ చేయించినవా, తూములు పెట్టించినవా?
వాటర్ మేనేజ్మెంట్ ఉందా అక్కడ? అదేవిధంగా సూర్యాపేట పట్టణంలో ఏంటది పచ్చదనం కొరకు నువ్వు ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టినావు? లెక్కలు ఉన్నాయా నేను అడుగుతున్నా. మా కౌన్సిలర్లు నిలదీస్తే కౌన్సిలర్ నోరు మూయించే ప్రయత్నం చేసినావు తప్ప ఏం చేసినావు అని అడుగుతున్నా. నువ్వు జగదీశ్వర్ రెడ్డి డబుల్ బెడ్రూమ్లు ఎన్ని కట్టించినావు నేను అడుగుతున్నా. నేను శాసనసభ్యునిగా పదిహేను వేల ఇల్లు కట్టించినాను ఈ పట్టణంలో. ఐదు వేల ఇల్లు, పదివేల ఇల్లు గ్రామీణ ప్రాంతంలో కట్టించిన. డబుల్ బెడ్రూమ్లు ఎక్కడ కట్టించినావు నాయన? ఎన్ని కట్టించినావు? ఈరోజు సీదాలో పోతే కట్టించిన వాటిలో ఇలాంటి వరకు అలాట్మెంట్ ఇయ్యలే. గాంధీనగర్లో ఇవ్వలే, పొజిషన్ ఇవ్వలే. ఫేజ్ త్రీలో పొజిషన్ ఇవ్వలే. ఆశ పెట్టినావు, లాటరీ లాటరీ ద్వారా అన్నావు. ఎవరైతే నీ కండువ కప్పుకున్నారో గులాబీ కండువ వాళ్ళకే ఇచ్చినావు కానీ బీద వారికి ఇచ్చినావా నేను అడుగుతున్నా. ఈరోజు జానారెడ్డి గారిని విమర్శిస్తావు. జానారెడ్డి గారు ఈ రాష్ట్రానికి ఎంతో చేస్తారు. ఆయన మొట్టమొదటిసారి మంత్రిగా ఉన్న సమయంలో, పంచాయతీరాజ్ మంత్రిగా ఉన్న సమయంలో ఏదైతే మండలాలు తీసుకొచ్చినావు, మండల వ్యవస్థ తీసుకొచ్చింది జానారెడ్డి అని చెప్పి సందర్భంగా. అదేవిధంగా ఆయన ఆర్అండ్బి శాఖ మంత్రిగా ఉండి ప్రతి గ్రామానికి రోడ్డు ఇచ్చినాడు. ఆర్డబ్ల్యూసీ మంత్రిగా ఉండి ప్రతి గ్రామానికి మంచినీళ్ళు ఇచ్చినాడు, ఓహెచ్ఎస్ఆర్ కట్టించినాడు. మనకు రెండు స్కీమ్స్ ఇచ్చినాడు. ఆ స్కీమ్స్ ద్వారా నీళ్ళు వస్తాయి. బడ్జెట్ ఏంది అభివృద్ధి జరిగింది ఇక్కడ. దాని మీద మనం చేద్దాం, ఒక కమిటీ అయి వేసి చేద్దాం. నీ అనుచరుని మీద ఈరోజు నీ అనుచరుడు కాకపోవచ్చు, నీ అనుచర వర్గం ఎక్కడెక్కడ భూ కబ్జాలు తెచ్చినా తెలియదా? అదేవిధంగా ఎన్ని అవినీతి కార్యక్రమాలు జరిగినాయి, అవన్నీ కూడా బట్ట బయలు చేస్తానని చెప్పి సందర్భంగా.
గాంధీ గారు అయితేంది, ఇందిరాగాంధీ అయితేంది, రాజీవ్ గాంధీ అయితేంది, ప్రాణత్యాగం చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీ. నీ పార్టీలో ఎవరైనా త్యాగం చేసినా నేను అడుగుతాను, ఈ దేశానికి కానీ ఈ రాష్ట్రం కొరకు అమాయకులైన పిల్లలు త్యాగం చేసినారు ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం. నేను అడుగుతున్నాను, ప్రత్యేక రాష్ట్రం ఉద్యమంలో నువ్వు ప్రజల దగ్గర ఉన్నావు కానీ ప్రభుత్వం దగ్గరికి ఎక్కడ పోయినావని అడుగుతున్నాను. బిల్ పాస్ చేసినప్పుడు నువ్వు పార్లమెంట్ ఉన్నావా అని అడుగుతున్నాను. నువ్వు ఇద్దరు ఎంపీలను ఆమె వచ్చేసింది బయటికి, నువ్వన్నా పార్లమెంట్లో ఉన్నావా బిల్ పాస్ చేసేటప్పుడు నేను అడుగుతున్నా. కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది మేము, తెచ్చింది మేము. జానారెడ్డి గారితో సవాల్ చేస్తున్నావు, చర్చకు సిద్ధమని. జానారెడ్డి అవసరం లేదు. ఇలా మా చిన్న కార్యకర్త అయినా చిన్న నాయకుడైనా కూడా చర్చకు సిద్ధంగా ఉన్నాడని చెప్పి ఈ సందర్భంగా మనకు రమ్మను. ఈరోజు నువ్వు మెడికల్ కాలేజ్ తీసుకొచ్చినావు అని చెప్పి చెప్తున్నావు. అది రాష్ట్రంలో ప్రతి జిల్లాలో మెడికల్ కాలేజ్ కావాలని చెప్పి మొదటి నుంచి మా పార్టీ అడిగింది, మీరు తీసుకొచ్చినారు. కలెక్టర్ కలెక్టరేట్ అదే తీసుకొచ్చినారు. అదేవిధంగా ఎస్పీ ఆఫీస్, ఇవన్నీ ఒక పాలసీగా ఈయన బంధుకు డబ్బులు ఇచ్చినారు, అవుట్ సోర్సింగ్ ఉద్యోగాలు వచ్చినాయని అడుగుతున్నారు. మెడికల్ కాలేజీలో కానీ అదేవిధంగా హాస్పిటల్లో కానీ ఒకే గ్రామం నుంచి దాదాపు అరవై మంది హాస్పిటల్లో అవుట్ సోర్సింగ్ ఉన్నారంటే ఆలోచించమని అడుగుతున్నారు. ఎంతో అవినీతి జరిగింది హాస్పిటల్లో కానీ మెడికల్ కాలేజీలో. ఇవన్నీ బయటికి తీసుకొస్తా. ఈరోజు జానారెడ్డి గారిని విమర్శించే స్థాయికి ఎదిగినావు నువ్వు. ఆయనకు చరిత్ర ఉంది. ఈ రోజు నాగార్జున సాగర్ కింద చివరి భూములకు నీళ్లు వస్తున్నాయంటే జానారెడ్డి పుణ్యం. ప్రతి తండకు రోడ్డు ఇచ్చింది జానారెడ్డి పుణ్యం. ప్రతి గ్రామానికి కరెంట్ ఇచ్చింది జానారెడ్డి పుణ్యం. నువ్వు ఆయన విమర్శిస్తావు. నువ్వు మొట్టమొదటి క్యాబినెట్ లో నీకు విద్యాశాఖ ఉండే, విద్యాశాఖ ఉండి కోరుతున్నది. నేను శాసనసభ్యుడిగా మా ప్రభుత్వంలో మహిళా జూనియర్ కాలేజీ కళాశాల శాంక్షన్ చేయించారు. ఈ మహానుభావుడు దాన్ని తీసుకురావాలకి మా ప్రభుత్వం ఏంటి తీసుకురావాలి. ఇంత జిల్లా హెడ్ క్వార్టర్ అంటున్నారు, ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఉందా నేను అడుగుతున్నా. నువ్వు ఏం చేసినావు అసలు? ఏ కార్యక్రమం చేసినావు చెప్పమని చెప్పారు. జానారెడ్డి గారిని విమర్శిస్తావు నువ్వు. రేపు ఎన్నికల తర్వాత ప్రతి డిపార్ట్మెంట్ మేము సమీక్ష చేయబోతున్నాం. మా ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు, జిల్లా మంత్రి సమీక్ష చేసి ఎవరైతే అవినీతి చేసినారో, ఎవరైతే అక్రమాలు చేసినారో వారి మీద చర్య తప్పనిసరిగా తీసుకోబోతున్నామని చెప్పి సందర్భంగా మున్సిపాలిటీ చూస్తే వెనుక సామెత ఉండే, మున్సిపాలిటీ అంటే చెత్తకుండా చెత్తకుండి. ఈరోజు అదే పరిస్థితి ఉంది. డిస్ప్యూటెడ్ ల్యాండ్స్ లో హౌస్ నెంబర్ తెచ్చినారు, పైసలు తీసుకుని హౌస్ నెంబర్ ఇస్తే రిజిస్ట్రేషన్ ఆలోచిస్తుంది. ఇంత దుర్మార్గమైన చర్యలు. ఈరోజు మున్సిపాలిటీలో జనరల్ ఫండ్ లేదు. కారణం ఎవరు? గత ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులు కానీ ప్రభుత్వ ప్రభుత్వంలో ఉన్న నాయకులు. అన్ని లెక్కలు తెప్పిస్తున్నాను నేను. ఎవరైతే అక్రమ కట్టడాలు చేశారో వాళ్ళ మీద చర్య తీసుకోమని చెప్తున్నా, తప్పే లేదు. అదే కాదు, ట్యాక్స్ ఎగ్జామ్షన్ చాలా మంది ఉన్నారు. ఒక్కొక్క పెద్ద కమర్షియల్ కాంప్లెక్స్ కు తక్కువ ఇచ్చుకున్నారు ఈయన సహకారంతో. అందుకని జనరల్ ఫండ్ లేదు. అందుగురించి నేను జగదీష్ రెడ్డిని రమ్మంటున్నాను, చర్చకు రమ్మంటున్నాను, సవాలు విసురుతున్నాను. నీ లెక్కలు తీసుకొని రా, నా లెక్కలు తీసుకొని నేను వస్తా.